Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అర్జెంటుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసుకోండి. ఇంకేముందబ్బా, వీడియోకి అయితే కనుక కంపల్సరీ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలో మ్యాటర్లోకి వెళ్ళిపోద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అనమాట. అమ్మ అయితే కనుక వంకాయ ఎండు చేపలు కర్రీ చేస్తుంది అనమాట. నేనైతే కనుక మా వరుణ్ గానికి నక్షత్ర కోసం అయితే కనుక టిఫిన్ చేశాను, ఉప్మా చేశాను, బొరుగులు చేశాను. అవి ఏం నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా తర్వాత ఏమైందంటే కనుక మా అమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా నేను చెప్పకుండానే అన్నీ ప్రిపేర్ చేసేసి వేసేసింది అనమాట. వీడియో తీద్దాం అనుకునే లోపే సర్లే ఇంకా అయిపోయింది అయిపోయింది అనేది జస్ట్ లాస్ట్లో ఆ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. మా ఇంటి దగ్గర ఇక్కడ వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటికాడ అనమాట. ఇదైతే కనుక అత్త వాళ్ళ ఇంటికాడ మా అత్త చికెన్ లివర్ కావాలి అంటే చికెన్ లివర్ ఫ్రై చేసి ఇమ్మని నాకు అడిగింది. అంటే పొద్దున ఫస్టే కాల్ చేసి చెప్పింది అనమాట నాకు, స్వాతి నేను ఇట్లా మామతో చికెన్ లివర్ తెప్పిస్తున్నా, నువ్వే వచ్చి వండాలి అనింది. అంటే ఒకరోజు ఏమైందంటే జస్ట్ అబ్బా ఒక హాఫ్ కేజీ కూడా కాదు, హాఫ్ కేజీకి కొంచెం తక్కువే అనమాట. ఏమో నోరు బాగలేక తెచ్చుకోయింది అనమాట. ఒట్టి లివర్ తెచ్చుకొని నేను జస్ట్ అలా ఫ్రై చేసుకున్నాను అనమాట. అయితే కనుక ఆ రోజు ఏమైందంటే మా అత్త వాళ్ళ ఇంట్లో నేను ఫ్రై చేసుకున్నా అది. ఆ రోజు అమ్మ నాన్నకి అమ్మకి హెల్త్ బాగాలేక ఇట్లా ఎరుగుంట్లకు పోయినారు. ఇంక ఇంటి దగ్గర ఎవరు లేరు కదా, ఒక్కదాన్నే ఉన్నానులే అనేసి ఒక పావు కిలో తీసుకొచ్చుకున్నాను అనమాట నేనైతే కనుక. ఆ పావు కిలో తెచ్చిన తర్వాత నాకు చిన్న మిస్టేక్ జరిగింది ఇంటి దగ్గర. ఏంటంటే అమ్మ తాళం తీసుకెళ్ళిపోయింది, నాన్న ఒక తాళం తీసుకెళ్ళిపోయాడు, నేను బయట ఉండిపోయాను. ఇంకా అబ్బా ఏం చేయాలి అనుకునేసరికి ఇంకా అత్తకు ఫోన్ చేస్తే ఇంటి దగ్గర ఉన్నాననింది. సరే అత్త వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అత్త దగ్గరికి వెళ్ళిపోయి ఇట్లా చికెన్ లివర్ తెచ్చాను అత్త, ఫ్రై చేసుకుందాము అనేసి ఫ్రై చేశాను. మా అత్త వాళ్ళ ఇంట్లో ఏమైందంటే ఏమీ లేవు, ధనియాల పొడి లేదు, చికెన్ మసాలా లేదు, గరం మసాలా లేదు, మసాలాలు ఏమీ లేవన్నమాట. ఇంకా నాకు చేసే ఓపిక లేదు. అసలే ఆలగడ్డ పోయి మా పనులన్నీ ముగించుకొని ఇంటికి వచ్చేసరికి ఓపిక అంతా అయిపోయింది. ఏ ఉంటే అవి వేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేసుకొని, దాని తోడు ఏంటంటే 12 o'clock అయిందనమాట టైం అయితే కనుక. 12 వరకు నేను ఫుడ్ కూడా తినలేదు, ఏం తినలేదు, జస్ట్ ఒక పైనాపిల్ జ్యూస్ తాగాను ఆలగడ్డలో, ఇంకంతే. ఇంక ఇదైతే అయ్యే పని కాదు అనేసి ఇంకా ఏముంటే ఉప్పు వేసా, పసుపు వేసా, కొంచెం కారం పొడి, ఏవేవో మసాలాలు కొంచెం కొంచెం అలా అలా తట్టించి ఫ్రై చేసి తిన్నాం అనమాట. ఆ రోజు తిన్నది మా అత్తకి అది ఇంకా అలా మైండ్లో ఉండిపోయింది టేస్ట్ అంతా కూడా. ఈరోజు అప్పేసి మా మామతో ఆలగడ్డకు పంపించి మరీ 1 కిలో లివర్ తెప్పించింది. ఈ లివర్ చేయడం ఏమో కానీ కడగడం మాత్రం పెద్ద ప్రాసెస్ అండి బాబు, దోలు తీరిపోతుంది అసలే. నాకు ఫుల్గా బ్యాక్ పెయిన్ అందుకు వస్తుంది అనమాట, కొంచెం హెల్త్ బాగాలేదు, నాకు ఓపిక లేదత్త అన్న కూడా ఏ నాకు అవన్నీ తెలియదు నువ్వే వండి పెట్టాలనింది. సర్లే ఇంకా అంత ప్రేమగా అడిగినప్పుడు మనం కూడా చేయకపోతే బాగోదు కదా అనేసి నా అవతారం చూసారా ఎలా ఉన్నాను.
ఇంకా ఎలాగో వీడియో చేసే నీకు కూడా మూడ్ లేదు, అంటే రెడీ అయ్యే ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు. ఎలా ఉంటే ఇంకా అలానే ఇంకా పెట్టేశాను అనమాట. చున్నీ వేసుకోలే, ఏం వేసుకోలే, అందుకే నేను కనిపించకుండా మ్యాక్సిమం చేయడానికి ట్రై చేశాను. ఇంకా మొత్తం నేనే క్లీన్ చేసేసాను. ఇంకా పొయ్యి మీదకైతే పెట్టేశాను అనమాట. ఒక్క మాటలో చెప్పాలి అంటే కనుక ఇది చాలా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకొని తినే ప్రాసెస్లో అయితే నేను చికెన్ లివర్ ఫ్రై చేశాను అనమాట. ఓకే, అంత వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకు కూడా వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, మా ఫన్నీ మాటలు అన్నీ కూడా. ఓకే, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియోలు కామెంట్లో షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసి మాత్రమే ట్రై చేయండి. మధ్యలో చూసి అని మాత్రం నన్ను క్వశ్చన్ చేయొద్దు. అలాగే నేను ముందే చెప్తున్నా, నా స్టైల్లో నేను చేశాను చికెన్. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, ఇది ఒక స్టైల్ అనుకోండి. ఓకేనా? బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియోలను కామెంట్లో షేర్ చేయండి. లాస్ట్లో వచ్చి మాట్లాడుకుందాం. చేసుకొని తినే స్టైల్లో చేసే చికెన్ లివర్ ఫ్రై అనమాట. చికెన్ లివర్తో పాటు చికెన్ కూడా ఉంది, ఒక పావు కిలో అంత జస్ట్. ఓకే, ఇప్పుడు మన ప్రాసెస్ మొత్తం స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే చికెన్ వేసేసాను అనమాట. పొయ్యి మీద వేసేసి ఉప్పు పసుపు వేసాను. దీన్ని కొంచెం కలిపి మూత పెట్టేద్దాం. కోసం ఒకటి కాల్చురా అంటే వాడు మొత్తం పావు కేజీ కాల్చినాడు.
దాన్ని కూడా పెట్టు వీడియో.
పెడతాను, అద్దో కాల్చుతాను పెట్టి పొయ్యి మీద పెట్టి.
చెప్పు, లివర్ కాలుస్తానని.
టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ కోసం అని ఏం లే, జస్ట్ నోటికి రుచిగా ఉంటుంది అనమాట. ఫుల్ కోల్డ్ అయింది, ఇది లివర్ కాదు కందనకాయ కాలుస్తున్నా దీన్ని. ఇదేందో కొవ్వు ఉంటుంది, ఊరికే కర్రీ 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 పొయ్యిలో పడుతుంటుంది కొవ్వు.
అది ఎంత గలీజ్ చేస్తుంటుంది.
తీసినామా ఆడికి కొవ్వు మొత్తం బీకేసిన దీనికి ఉండేది. ఏమ్మా నీకేం కావాలా? మా పనిలో మేముంటే నీ పనిలో నువ్వు ఉండవు వచ్చి. ఆహా వచ్చానులే బా. ఆహా, అయితే ఈ దెబ్బతో మామకి అమ్మకి తట్టలే.
దాయం రెండు సావులే.
చెప్తాను కదా మామకి అమ్మకి తట్టలే అని. మా పనిలో మేముంటే మీ పనిలో మీరుండరా? ఆగరు చెప్తారు, కొంచేపు ఉండి వచ్చినాక.
ఓ అని.
నీకు నొక్కలేదమ్మా?
ఎంత పని అయిపోయింది?
కానీ కానీ మాకు పొయ్యి మీద వంటలు అవుతున్నాయి, అయితేనే వస్తా నేను కూడా ఆడడానికి. వస్తానా వస్తానా, కమింగ్ కమింగ్ కమింగ్. ఈ కోతులు వస్తున్నాయి ఇంట్లో కానీ
ఇది మనతో పాటు ఉంటాయి.
అదే
ఒక 80 సరిపోతుందా?
చాలే మస్తుగా అవుతుంది. కానీ ఇది ఎంతవరకు వచ్చింది నీళ్ళు? ఓయమ్మ గిన్నె నిండా నీళ్ళు ఊరిందమ్మా ఇది.
కందనకాయ కాల్చుకొని తింటే టేస్ట్ బాగా ఉంటుంది. ఇది ఉంది కదా, లివర్ ఉంటుంది కదా, లివర్ని కాల్చి మనం నిరడ దంచుతామే తెలవాయి ఉప్పు వేసి, అట్లా ఒకసారి దంచి టేస్ట్ చూడు ఎంత బాగుంటుంది తెలుసా. ఏదైనా ఫీవర్ అన్నట్లు వచ్చినప్పుడు నోటికి భలే ఉంటుంది అత్త టేస్ట్. ఇక్కడ చూసారా చికెన్లో మొత్తం వాటర్ అంతా ఎలా వచ్చిందో. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం కూడా ఆయిల్ వేయలే, కొంచెం కూడా వాటర్ వేయలే అనమాట. మన చికెన్లో ఉన్న వాటర్ అంతా మొత్తం బాయిల్ అయిపోయింది అనమాట. ఈ వాటర్లోనే మన చికెన్ మొత్తం ఉడికిపోతుంది. ఇంకా మనం స్పెషల్గా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, ఎందుకంటే మనం అంతా కందనకాయ ఉంది కాబట్టి ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. ఇంకా దీంట్లో నేను వేసే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వేసేటప్పుడు చెప్పుకుంటూ వేసేద్దాము. ఇది ఇంకా బాగా ఉడకాలన్నమాట. ఈ నీళ్ళతో మొత్తం ఉడికిపోతుంది. ఈ వాటర్ అంతా మొత్తం ఇంకిపోయిన తర్వాత మనము మన మసాలాలు ఇవన్నీ వేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్ టచింగ్లో వేసుకొని మగ్గబెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలన్నీ వేసేస్తాను నేను ఫస్ట్ అయితే కనుక. ఇది ఫస్ట్ అల్లము, వెల్లుల్లిపాయ, కొత్తిమీర అనమాట. పేస్టు మంచిగా మిక్సీ పట్టేస్తాను దీన్ని. అంటే నేను మరీ పేస్ట్ లాగా చేయను, కొంచెం కచ్చపచ్చగా ఉంచుతా. అంటే రోట్లో దంచితే మనకి కొంచెం ఫ్లేవర్ వచ్చినట్టు రావాలన్నట్టు, దంచకపోయినా దంచిన ఫీల్ రావాలన్నమాట. అలా అన్నట్టు కొంచెం పచ్చ పచ్చగా ఉంటే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి అన్నీ వేసుకోవచ్చు, బట్ కాకపోతే ఇది నా స్టైల్లో నేను చేస్తున్నా కాబట్టి నేను ఇలానే చేస్తా. నచ్చిన వాళ్ళు మాత్రమే ట్రై చేయండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. దయచేసి మళ్ళీ వచ్చి దీంట్లో అది వేయలేదు ఇది వేయలేదు అని క్వశ్చన్ మాత్రం చేయొద్దు. ఓకే, నేను ముందే చెప్తున్నా, ఇది నా స్టైల్లో నేను చేస్తున్నా అనమాట. ఇది వచ్చేసి చికెన్ మసాలా తగినంత వేసుకుంటే సరిపోతుంది.
అది ఏందో చెప్పు.
ఇంక ఏం వేయను నేను ఇందులో, ధనియాల పొడి, గిన్నెల పొడి. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో మనం చికెన్ ప్రిపేర్ చేస్తాం కదా, సో ఇది వచ్చేసి ఒక సింపుల్ ప్రాసెస్ స్టైల్ అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నోరు బాగాలేనప్పుడు కారం కారంగా స్పైసీగా తినాలనిపించినప్పుడు కొంచెం ఇలా వేసుకుంటే సరిపోతుంది, అంతే. చెయ్యి మీద కాదు, కూరలో ఆయిల్ వచ్చిన చేతి మీద పడింది అనమాట. అలా చేతుల మీద వేసుకోకుండా కూరలో వేసుకోండి, కమ్మగా ఉంటుంది, టేస్టీగా. Sorry, just for funny. Okay, నేను ఇట్లా కారం వేస్తానని మా అమ్మ నన్ను పొయ్యి కాడ కూడా రానియదు తెలుసా. అందుకే నేను మా ఇంట్లో వంటలు చాలా తక్కువ చేస్తాను. ఈరోజు మా అత్త కాబట్టి ఇద్దరం ఇష్టం వచ్చినట్టు వండుకుంటున్నాము. ఓకే, వేసేసాం కదా. ఇంకా దీంట్లో నేను ఆయిల్ వేయలేదు, వాటర్ వేయలేదు, కానీ ఆయిల్ చూసారా మొత్తం ఎలా ఉందో. ఇది మొత్తం మన లివర్లో వచ్చిన ఆయిల్ అనమాట. టేస్ట్ అద్రిపోతుంది. ఇంకా దీనిని మూత పెట్టేసి ఒక సిమ్లో 5 నిమిషాల పాటు అలా వదిలేద్దాం. వేడి వేడి చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది.
అది ఎందుకు తీసి పెట్టినావు?
ఇది టేస్ట్ చూస్తామని తీసి పెట్టా, నములుతావా లేదా అని. మన కలర్ఫుల్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ టచింగ్ కోసం కొంచెం ఫ్లేవర్ కోసం పైనుంచి కొత్తిమీర అయితే వేసేసుకుందాము.
అబ్బా చూస్తుంటే నోరూరిపోతుంది నాకైతే కనుక. టేస్ట్ ఇంకా ఎలా ఉందో ఏమో తిని చూసి చెప్పాలి ఇంకా అత్త వాళ్ళే. ఈరోజు మా అత్త కోసం నేను చేసి పెట్టానమాట. ఒకసారి నేను ఇలానే చేసుకొని తింటే మా అత్త ఆ రోజు టేస్ట్ అదిరిపోయిందమ్మా, నాకు మళ్ళీ చేసి పెట్టు అనేసి మా మామతో మరి తెప్పించింది. మొత్తం కిలో తెప్పించేసింది అనమాట. ఇంకా నాకు అలానే కావాలి, నువ్వు ఆ రోజు ఏమేమి వేస్ట్ చేసినావో నాకు అట్లనే చేయాలి అని చెప్పి తెప్పించింది. ఆ రోజు నా టైం బాగాలేక ఇంట్లో ఏం లేక ఏదో ఉన్నవాటితో అలా అలా చేసేసాను అనమాట. ఆమెకు అదే నచ్చిందంట. నాకు ఇప్పుడు అదే కావాలి, అదే టేస్ట్తో కావాలి అనింది. సరే ఆల్మోస్ట్ ట్రై చేశాను, చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో అత్త చూసి చెప్తుంది లాస్ట్ అండ్ ఫైనల్లో. ఇప్పుడు మా అత్త వేడి వేడి పొగలు కక్కే చికెన్ ఫ్రై అన్నాను రివ్యూ ఇస్తుంది, టేస్ట్ చూసి ఎలా ఉందో. నేనే చేసి చేసి చెప్తే బాగోదన్నమాట, ఏదో కహానీ చెప్పినట్టు ఉంటుంది. పక్కన వాళ్ళతో చెప్పిస్తేనే బాగుండేది.
అది మీరు చెప్పమంటారు చెప్తాను.
అంత సీన్ లేదు, నిజం చెప్పాలా. కాపం కాలిపోతుంది మా అత్తకి, తినడానికి కూడా రావట్లే, కాలకాలేదు. చల్ల అయినాక నేను తినలే అత్త, వేడి మీద టేస్ట్ తెలియదు. కానీ ఏం బాగుంది ఏం తక్కువైందో మొహమాటం లేకుండా మొఖాన్ని చెప్పేయి.
సూపర్గా ఉంది.
నిజంగా బాగుందా? ఓకే ఓకే ఫ్రెండ్స్, నిజంగానే బాగుందంట. ఒకసారి వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఓకేనా? బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇది ఈరోజుకు చిన్న వీడియో. రానేమ్మ వాళ్ళ అమ్మనే.
ఆమ్లెట్ కానీ వస్తా.
ముగ్గురు ముగ్గురు బారకట్ట అయింది. ఇందాక నలుగురు ఇద్దరు ఇద్దరు ఆడు. ఏంది ఆడ పెట్టని నేను దాయం వేసుకొని రెండు వేసుకొని నొక్కించుకో ఇంటి తెచ్చి బయట పెడతారు.
ఈ సచ్చలు భయపడి సచ్చలు.
ఐదు.
మరి లేకపోతే నేను నొక్కించుకున్న కర్ర తెచ్చి బయట పెడితే
చూసినాంలే మచ్చలు. నీ నోటి
ఐదు కాదు.
ఏదో కష్టపడి దాయం వేసి రెండు వేసి నొక్కిపించుకున్నా వచ్చిందిరా మా అమ్మ నాకు తోడు. ఏమా యాడిపోయినా వదలవామా నన్ను? సరే చూసినావా, బారకు బారకు కరెక్ట్
బారా సూట్.
వదిలేదు లేదు.
పెట్టుకుంది.
ఈ చెమటకప్పు దిగుతుంది నీ కాడనేమో.
కుక్క వచ్చిన కుక్కల కాడ వచ్చింది.
ఓయ్ అబ్బా, ఆరు పోసాయి నాన్న.
అది దొర్లుకుంటా
రోజుసేపు తట్టుకుంటే ఆకలి నొప్పులు.
అబ్బా అజయ్, ఒక బారా వేసినావు అనుకో సూపర్ ఆటరా.
బాగా వేసినాడు వాడు.
చిద్దాయం
ఈడుంటే అందరం పని పాటలేని వాళ్ళం చూడండి.
అబ్బే
దీనికి గుడ్డు సున్నాలే ఇంకా.
అదే అటే.
దాయం చాలే.
చంపినాడు పోయింది.
బారా 5 ఉంది, చి బారా 6 ఉంది.
ఊరుకుండక
బారా 2 చంపు 6 ఉంది.
చంపే వేసినాడు.
ఆరేసిండా?
చంపినాడు మళ్ళీ
6 ఉంది. చంపినాడు అజయ్ గాడు ఏసింగా.
ఏంది బాగా
మూడు.
ఎన్ని? 6. చి
దాయము 3.
బారా మూడు.
ఆడబెట్టిన కర్ర చెప్తా. చంపింది బారా 2 కదా, 6 3 6 3 తెచ్చి పెట్టు అంతే.
ఆరు మూడు పెట్టారమ్మా. నువ్వేరా మామా చంపించి గమ్ముగా ఉన్నాడు అక్క.
అమ్మయ్యా చంపుడు దొరికేసింది.